Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో Baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ 1వ తారీఖు నన్ను స్మరిస్తూ ఈ 1వ నెంబర్ని తాకి చూడమ్మా. ఈ సంవత్సరంలోని మొదటి శుభవార్త మొదటిగా నీకోసమే తీసుకొచ్చా అని Baba గారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. మన బాధలన్నీ తొలగిపోయి ఈ 1వ తారీఖు నుండి ఏ సమస్య కూడా లేకుండా అందరూ సంతోషంగా ఉండాలని ఈ రోజు ఈ సందేశం తీసుకొచ్చారు. ముందుగా ఎవరైతే ఈ రోజు ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సంతోషంగా కళ్ళు మూసుకొని ఈ Baba ని తలుచుకొని 1వ నంబర్ని తాకి చూడండి. వెంటనే నీకు సంతోషం అనేది మొదలవుతుంది. నేను చెప్పే ఈ మొదటి శుభవార్త కేవలం నా బిడ్డల కోసం మాత్రమే. ఎవరైతే నా మీద పూర్తి శ్రద్ధ, భక్తితో, నమ్మకంతో నేను చెప్పింది పాటిస్తూ నా సందేశాన్ని వింటూ నేను చెప్పినట్టే నడుచుకునే నా బిడ్డలందరి కోసం ఈరోజు ఒక శుభవార్తనైతే తీసుకొచ్చాను. ఈ మొదటి శుభవార్తని ఎవరైతే కానుకగా వారి ఇంటికి ఆహ్వానం పలుకుతారో వాళ్ళందరి జీవితాలలో కూడా ఈ 1వ తారీఖు నుండే జీవితం చాలా చక్కగా, నువ్వు ఏ పని అనుకుంటే అది జరిగేలాగా మారుతుంది అని Baba గారు ఈరోజు ఎవరైతే 1వ నంబర్ని తాకారో వారందరికీ కూడా Baba గారు మొదటి శుభవార్తని అందిస్తున్నారండి. శ్రద్ధగా విని తెలుసుకుందాం. తల్లి, నీ జీవితంలో మొదటి శుభవార్తగా నేను అందిస్తున్న కానుక ఏంటో తెలుసా? నీ జీవితంలో రాబోయే అతి పెద్ద మార్పు. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా కలలు కంటున్న నీ జీవితం ఇప్పుడు మలుపు తిప్పబోతున్నాను. నీ జీవితం ఎంతో సంతోషకరంగా మారుతుంది. ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్న నీ యొక్క కోరిక తీరబోతుంది. అది అతి తొందరలో నెరవేరబోతుంది తల్లి. నీ జీవితం చాలా సంతోషంగా మారబోతుంది. నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. ఇప్పుడు అనుభవిస్తున్న కష్టాలు ఏవున్నా సరే అవి ఈ రోజుటితో నీకు అంతం చేస్తాను తల్లి. ముందు నా మీద నమ్మకముంచు. శ్రద్ధా భక్తితో నువ్వు చేసే పనులన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. ఒక్కొక్కటిగా నీలో వస్తున్న మార్పుని నేను గమనిస్తూ ఉన్నాను. ఆ మార్పులన్నీ కూడా నీ జీవితంలో సంతోషాలు తెస్తాయి. ఇంతవరకు నువ్వు పడిన కష్టమైతే ఒక ఎత్తు, ఇక మీదట నువ్వు బ్రతికే తీరు ఇంకా చాలా గొప్పగా ఉంటుంది. అది ఉన్నత స్థాయిలో నిన్ను నిలబెడుతుంది. ఈ సంవత్సరంలో గౌరవంగా బ్రతకడానికి నీకు మార్గం ఏర్పడుతుంది. అంతేకాదు తల్లి, నువ్వు ఒక ఉద్యోగం కోసమైతే సంవత్సరం నుండి నా దగ్గరికి వస్తున్నావు. ప్రతిసారి ఆ ఉద్యోగం నాకు కావాలి Baba అని పదే పదే నాతో అడుగుతున్నావు కదా తల్లి. అది నీతో ఒక విషయం చెప్పాలి. ఆ ఉద్యోగం కోసం నువ్వు పడే తపన, నువ్వు చేసే ప్రయత్నాలన్నీ కూడా విఫలం కాకుండా నేను చూసుకుంటాను. కానీ నువ్వు ఇంకా గట్టిగా ప్రయత్నం చేయాలి. ఎక్కడ నేను తప్పు చేస్తున్నాను అన్నది నువ్వు అర్థం చేసుకోవాలి. ఏకాగ్రతతో అనుకున్నది సాధించడానికి నీ వంతు నువ్వు కృషి చెయ్యి. ఆ తర్వాత ఎక్కడ తగ్గుతున్నావో అవన్నీ కూడా నేను సరిచేస్తాను. నీ జీవితం ఇక మీదట నువ్వు అనుకున్నట్లుగా మారుతుంది. ఎప్పుడైతే నువ్వు కలలు గన్నావో ఇలాంటి ఉద్యోగంలోనే నేను పని చేయాలి, నేను అందరికంటే బాగుండాలి, ముఖ్యంగా మా ఇంటి చుట్టూ వాళ్లతో నేను మంచి స్థాయిలో ఉన్నాను అన్న పేరుతో చాలా గర్వంగా బ్రతకాలి అన్న ఆలోచనతో నువ్వు బ్రతుకుతున్నావు. అంతటి గొప్ప స్థాయిలో నువ్వు ఉండాలి అని కోరుకుంటున్నావు. అంతటి స్థాయి నీకు ఉండాలి అన్నా కూడా నీలో ఆ పట్టుదల ఇంకా బలంగా పెరగాలి. అప్పుడే నువ్వు ఏదైనా సరే అనుకున్నది సాధించగలుగుతావు. దానికి ఈ సాయినాథుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. తల్లి, ఒకటి మాత్రం గుర్తుంచుకో, నీ జీవితంలో నువ్వు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా సరే నువ్వు నా ముందుకొచ్చి కన్నీళ్లు పెట్టుకొని ధర్మబద్ధంగా ఏ కోరిక అడిగినా సరే అది నేను కాదనకుండా తీరుస్తాను అని Baba గారు అంటున్నారండి. అంతేకాదు, ఎవరైతే ఈ 1వ తారీఖున Baba గారిని మనసులో తలుచుకొని ఈ 1వ నంబర్ని తలుచుకున్నారో వాళ్ళందరికీ కూడా సత్యమైన వాక్కుని Baba గారు అందిస్తున్నారు. తల్లి, ఇంకా నువ్వు ఒక బంధం కోసమైతే చాలా వరకు పరితపిస్తున్నావు. ఎన్నోసార్లు నా దగ్గర వచ్చి ఏడుస్తున్నావు. నువ్వు నీ భర్త కోసం పడే తపన, అలాగే నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకునే నీ మనసు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండటం లేదు. ఈ మధ్య కాలంలో ఎప్పుడూ కూడా సమస్యల మీద సమస్యలు తెచ్చుకుంటున్నావు అని ఎంతో మదన పడుతున్నావు కదూ. ఈ 1వ తారీఖు నుండి నీ సమస్యలన్నీ కూడా నేను పోగొడతాను. కొద్ది కొద్దిగా అన్నింటిలో కూడా మార్పు అనేది మొదలవుతుంది. నీ జీవితంలో నీకు తోడుగా ఉండే నీ బంధం అంటే నీకు భర్త కావాలి. ఆ భర్త మనసులో నీ స్థానం కావాలి. ఆ భర్తలో మార్పు అనేది నువ్వు చాలా వరకు కోరుకుంటున్నావు. అప్పుడే నీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అని పరితపిస్తున్నావు. దీనికి నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను తల్లి. నీ జీవితం బాగుండాలని నువ్వు ఎన్నో ఏళ్లుగా నీ భర్తలోని మార్పు కోసం కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నావు. అది వెంటనే తీరుతుంది తల్లి. అతి తొందరలో నీ భర్తలో మార్పు కూడా వస్తుంది. అప్పుడు ప్రేమ అనురాగాలతో పిల్లలతో చాలా సంతోషంగా ఉంటారు. కాకపోతే నీలో కూడా మార్పు రావాలి తల్లి. నువ్వు కూడా ఎక్కడ తప్పు చేస్తున్నావో నీ మనస్సాక్షికే తెలుసు. అది ప్రత్యేకంగా నేను నా నోట చెప్పనవసరం లేదు తల్లి. ఒక్కసారి నువ్వు తప్పు చేసినప్పుడు, అంటే తప్పుకి పాల్పడినప్పుడు ఆ సమయంలో నీ మనస్సాక్షిని ఒక్కసారి అడిగి చూడు. నువ్వు తప్పు చేస్తున్నావు అని పదే పదే అది గుర్తు చేస్తుంది. ఆ సమయంలో Baba నామస్మరణం చేసుకో తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది. ఎక్కడా కూడా నువ్వు తప్పు చేయకుండా మరొకసారి నీకు ఈ Baba అడ్డుపడతాడు అని Baba గారు అంటున్నారండి. అంతేకాదు, పిల్లల ఉద్యోగాల కోసమే కాకుండా పిల్లల భవిష్యత్తు బాగుండాలని తల్లిదండ్రులు కోరుకునే వారందరికీ కూడా, ఎవరైతే తమ బిడ్డలు భవిష్యత్తు బాగుండి వారు మంచి స్థాయిలో ఉండాలి, అలాగే మంచి సంబంధం దొరికి పెళ్లి చేయాలి. ఆ సంబంధం ఎలాంటిదయ్యి ఉండాలి అంటే మాకు తగ్గట్టుగా ఉండాలి, మాతో కలిసిపోయేలాగా ఉండాలి, మా కుటుంబం అలాగే మా బిడ్డలు చేసుకున్న వారి కుటుంబంతో పాటు మేమంతా కూడా సంతోషంగా ఉండాలి అన్న భావనతో చాలామంది తల్లిదండ్రులు ఈ రోజు Baba గారి సందేశాన్ని వింటున్నారు. అంతేకాదు, చాలామంది పిల్లలలో మార్పు రావాలి, కోడలలో మార్పు రావాలి, అత్తలో మార్పు రావాలి అని ప్రతి తల్లి మనసులో ఉండే కోరిక ఇది. ఇది తీరాలి అంటే ప్రతి తల్లి అర్థం చేసుకోవాలి. ముందు మార్పు అనేది ఆ తల్లిలోనే మొదలు కావాలి. అప్పుడే కోడలు కానీ అత్త కానీ కూతురు కానీ చాలా సంతోషంగా ఉంటారు. ఎవరిలో అయితే మార్పు మొదలవుతుందో వారి నుండి ప్రతి ఒక్కరిలోనూ కూడా మార్పు అనేది కనిపిస్తుంది. నువ్వు ఏ విధంగా ఉన్నావు అనేది గమనించు, ఎదుటివారు కూడా నీకు అలాగే కనిపిస్తారు. నువ్వు ఏ విధమైనటువంటి మనస్తత్వంతో ఉంటావో వారు నీకు అలాగే కనబడతారు. కాబట్టి తల్లి, సంతోషం అనేది మనమే వెతుక్కోవాలి. అలాగే కష్టాలు ఎలా మనం కొని తెచ్చుకుంటామో అదే విధంగా సంతోషాన్ని కూడా నువ్వు కొని తెచ్చుకోవాలి కదా తల్లి. మనం చేసుకునే కర్మలను బట్టే మన జీవితం అనేది ఉంటుంది. తల్లి, నీ జీవితంలో అతి ముఖ్యమైనది మార్పు. ఎప్పుడైతే నీలో శ్రద్ధ సబూరితో సహనంతో ఉండి భక్తి భావనతో ఉండి అందరిలోనూ దైవాన్ని చూస్తావో, ప్రేమగా చూస్తావో, అప్పుడే నీలో కూడా మార్పు మొదలవుతుంది.
దానితో పాటు నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఈ రోజు నుండి నేను చెప్పినట్టుగా నువ్వు సంతోషంగా ఉండాలి అంటే ముందు నీలో మార్పు అనేది మొదలు కావాలి. నీ జీవితం అప్పుడు ఎంతో సుందరంగా మారుతుంది. నీకు ఈ సాయినాథుడు మాటిస్తున్నాడు. ఈ రోజు నుండి ఈ మొదటి శుభవార్తని నువ్వు అందుకున్నావు కదా, నీకు ఆనందాన్ని పంచడానికే నీకు ఈ శుభవార్తని తీసుకొచ్చాను. ఎప్పుడైతే నీలో మార్పు మొదలవుతుందో నీకు ఇదే పెద్ద శుభవార్త అవుతుంది. అప్పుడే నీ జీవితంలో మార్పుకి తొలి మెట్టు నువ్వు వేసుకున్న దానివి అవుతావు. తల్లి, ఇక మీదట నీ జీవితం అంతా కూడా సంతోషాలమయమే అవుతుంది. మరి నీ Sai చెప్పిందంతా గుర్తుంది కదా తల్లి, వెంటనే ఈ రోజే నేను చెప్పింది అమలులో పెట్టు.
బంధాల కోసం ఎక్కువగా తపన పడకు. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవ్వరికీ తెలియదు. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆశలను పెంచుకోకుండా ఉండడమే మంచిదవుతుంది. ద్వేషంతో సాధించేది శూన్యమే, ప్రేమతో సాధించేదే అనన్యం. కాబట్టి తల్లి, ప్రేమతో గెలవాలి, ఏదైనా సాధించాలి. ఆకలితో బాధపడే వారికి, కష్టాల్లో ఉన్నవారికి, నిరుపేదలకు ఎవరైతే ప్రేమతో సాయం చేస్తారో వారే నా నిజమైన భక్తులు. సాటి మనిషిని ప్రేమించలేనివాడు, సాటి వాడికి సాయం చేయలేనివాడు నా భక్తుడెలా అవుతాడు చెప్పు. బురదలో ఉన్నప్పటికీ కలువలు పవిత్రమైనవే. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కలలో పెరిగిన తులసి దైవ స్వరూపమే అవుతుంది. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని అంచనా వేయకూడదు. తల్లి, పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం అవుతుంది. నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వటం లేదు. కానీ ప్రతీ క్షణం నేను నీతోనే ఉన్నాను. జీవితం ఎవ్వరికీ పూల పాన్పు కాదు. కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నింటినీ చిరునవ్వుతో ఎదురేగాలి. అప్పుడే ఎలాంటి విజయమైనా కానీ నీ దరి చేరుతుంది. సర్వ మానవులలో ఉన్నది ఒకే పరమాత్మ అని గుర్తించు. ఎదుటివారి హృదయంలో ఉన్న పరమాత్మను చూడగలిగితే నీవు వేరే ఏ దేవుణ్ణి చెంతకు వెళ్ళనవసరమే లేదు. విశ్వాసంతో సహనాన్ని కోల్పోతే జీవితంలో ఎప్పటికీ పైకి ఎదగలేవు. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, నష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని భరించడం అనే పద్ధతికి అలవాటు పడతారో వారంతా మానసికంగా బలమైన వారు. విజయవంతమైన మరొకరు ఉండరు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందిన వారు మాత్రం ఉండరు. కాబట్టి తల్లి, బంధాలనేవి మనం విలువ ఇచ్చినంత వరకే ఉంటాయి. బాధలనేవి మనం భరించినంత వరకే ఉంటాయి. కన్నీళ్ళనేవి మనం సహించినంత వరకే, కష్టాలనేవి మనం కడతేరే వరకే. కాబట్టి ఒక్కసారి ఆత్మ శరీరం మధ్య ఉన్న బంధం వేరైతే ఊహించుకో. మనకు విలువలేని చోట కోట్లు ఉన్నా వెళ్ళకూడదు. మనకు విలువ ఉన్న చోట అది పూరె గుడిసైనా సరే వెళ్ళి తీరాల్సిందే. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో నన్ను ఏది కోరుకున్నా సరే అది నీకు చేరవేసే బాధ్యత ఈ Sai ది. ఎటువంటి సందేహము పెట్టుకోవద్దు. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. తల్లి, నీ మనసులో ఉన్న ఆవేదన ఇంతవరకు నేను విన్నాను. ఇంద్రియాలను నిగ్రహపరుచుకున్నావు, అదుపులో ఉంచుకున్నావు, ఎక్కువగా మాట్లాడకుండా జాగ్రత్త పడతావు, ఎదుటివారు చెప్పేది వింటావు, సుఖదుఖాలను సమానంగా స్వీకరిస్తావు, అహంకారాన్ని విడిచిపెడతావు, కోపతాపాలకు దూరంగా ఉంటావు, శ్రద్ధా సబూరీలను సమర్పిస్తావు. ఇదే కదా నిజమైన గురుదక్షిణ అంటే. ఈ Baba కు ఇంతకంటే ఇంకేం కావాలి? నా భక్తుడి పట్ల నేను కూడా ఎంతో జాగ్రత్తగా ప్రేమతో అనుకున్నది సాధించడానికి పూర్తిగా బాధ్యతని వహిస్తాను. భగవంతుడు మెచ్చే మొదటి శ్రేణి భక్తుడు ఎవరయ్యా అంటే నిత్యం గుడికి వచ్చి పుష్పాలతో పూజించి తన దర్శనం చేసుకునేవాడు కాదట. మరి కష్టాలతో కృంగి విపత్తులతో నలిగిపోయే అభాగ్య జీవులకి అండగా ఉండి చేయూతనిచ్చి ఆదుకునే ఉదార హృదయం కలవాడు అని భగవంతుడు ఎందుకు చెప్పాడు? అలాంటి మనస్తత్వం ఉన్నవారే భగవంతుడు ఇష్టపడతాడు. తల్లి, నీకు ఈ 1వ తారీఖు ఒక గొప్ప సందేశాన్ని ప్రసాదించాను. నీ జీవితంలో ఎప్పుడైనా కష్టాలొచ్చినా, నీ మనసులో ఇష్టం లేని సంఘటనలు జరిగినా, ఇది అంతా నీ మనసుకు శిక్షణ ఇవ్వటానికి, శరీరం మరణించిన తర్వాత ఏదైతే నీతో వస్తుందో దానిని పవిత్రం చేయటానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే సంకల్పమే కానీ నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కూడా కాదు. బంగారాన్ని మంటలో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలా నిన్ను ఇంకా ఎక్కువ పవిత్రం చేయటానికే అలా చేస్తున్నాడు అని మనసులో అర్థం చేసుకో. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దానిని మనం అంగీకరించలేక ఆలోచించి ఆలోచించి మనమే ఎన్నో సమస్యలు ఏర్పరచుకుంటూ ఉంటాం. ఎంతో ఒత్తిడిని, అలజడిని ఏర్పరచుకుంటున్నాం. వీటినన్నింటినీ వదిలి అన్నింటినీ అంగీకరిస్తూ మన ఎదుట ఏ పనైతే ఉందో దానిని మనస్ఫూర్తిగా చేస్తూ, ఎవరి స్వేచ్ఛ వారికిస్తూ, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ, ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటే ఇదే ఆధ్యాత్మిక అవుతుంది. తల్లి, నా మాటలు నీకు బోధపడినాయనుకుంటాను. జీవిత సత్యాన్ని అర్థం చేసుకుని అలవర్చుకుంటావని, నువ్వు నా బిడ్డవని ప్రేమగా నీకు ఈ మాటలు చెప్పాను. ఇదంతా నీ మనసుకు నచ్చి నా Sai చెప్పింది నిజమే అని నువ్వు ఆచరించగలిగితే తప్పకుండా నీ జీవితంలో నువ్వు ఏది కావాలంటే అది సాధించగలిగిన దానివవుతావు.
మరి ఈరోజు ఈ 1వ తారీఖు నీ Sai చెప్పిన మాటలు తూచా తప్పకుండా పాటించి చూడు. నీ జీవితం నువ్వనుకున్నట్టుగానే నడుస్తుంది. నీ జీవితం సుఖమయం చేసుకునే బాధ్యత అంతా కూడా నీ చేతుల్లో ఉంది అని చెప్పి ఈరోజు Baba గారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈరోజు Baba చెప్పిన ఈ సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేసి అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.